మిరియాలతో రహస్యంగా ఎవ్వరూ చూడకుండా ఈ చిన్న పనిని చెయ్యండి. ఇలా చేయటం వల్ల మీరు కోరుకున్న వ్యక్తులు ఖచ్చితంగా మీ సొంతమైపోతారు. అలానే కాకుండా మీ మాట వింటూ ఉంటారు, మీ వెంటే ఉంటూ ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, మిరియాలతో ఈ చిన్న పరిహారం ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మన భర్త కావచ్చు, లేదంటే కనుక మనం ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం కదా, అంటే ఒకరిని ప్రేమిస్తూ ఉంటాం, ఇష్టపడుతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మన సొంతం కావాలని మనం రకరకాల అంటే ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా అవి పెద్దగా ఫలించవు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చేసేసుకోండి. ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోవటం అని ఆశ్చర్యపోతారనమాట, ఆశ్చర్యానికి గురవుతారని చెప్పొచ్చు. అసలు మిరియాలతో ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఏంటంటేనండి, కొన్నిసార్లు మన ఇంట్లో కావచ్చు, లేదంటే కనుక బయట మనం చూస్తూ ఉంటాం, కొంతమంది భర్తలు కావచ్చు, భార్యలు కావచ్చు, ఏంటంటే చాలా వరకు కూడా అండి, అంటే ఇంట్లో ఎప్పుడు చూసినా గొడవలు జరుగుతూనే ఉంటాయన్నమాట. అంటే ఆ గొడవలకు కారణాలు ఏంటివి కూడా తెలియదు. అంటే మధ్యలో మనస్పార్థాలు రావటం, చిన్న దాంట్లకి విడిపోవటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. నువ్వెంత అంటే నేనెంత అన్నట్టుగా ఏంటంటే ఇంట్లో జరుగుతూ ఉంటుంది కదా. అలా జరగకుండా ఉండటానికి, అలానే కాకుండా ఏంటంటే మీకుండే కొన్ని రకాల అంటే ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి కదా, భర్త భార్యల పరంగా అంటే అపార్థాలు కావచ్చు, లేదంటే కనుక కొన్ని ఇబ్బందులు కావచ్చు, ఇద్దరి మధ్య పడక చాలా వరకు కూడా గొడవలు జరగటం, ఇలాంటివి క్రియేట్ అవుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావటానికి, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే మీ భర్త మీ మాట వినటానికి, లేదంటే మీ భార్య మీ మాట వినటానికి, మీరు ప్రేమించిన వ్యక్తి పరంగా కూడా మీకు ఎలాంటి అంటే ఇబ్బంది లేకుండా చక్కగా మీతోనే ఉండటానికి ఈ పరిహారం అనేది అనుకూలిస్తుందన్నమాట. దీనికి మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. కేవలం మనం ఏంటంటే కనుక 7 మిరియాలను తీసేసుకొని ఈ పరిహారం చేసుకోవాలన్నమాట. 7 మిరియాలతో ఈ పరిహారం చేస్తే మాత్రం తప్పకుండా ఫలితం వస్తుంది. ఇక్కడ ఇంకొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఇది కేవలం భర్త భార్య అలానే కాకుండా ప్రేమించిన వ్యక్తుల పరంగా, రిలేషన్స్లో ఉండే వాళ్ళ పరంగానే కాదు, మన ఇంట్లో అంటే ఎదిగిన పిల్లలు ఉంటారు. అంటే ఇప్పుడు మన పిల్లలు ఉన్నారండి, అంటే నేను ఉదాహరణకు చెప్తున్నా, ఇప్పుడు మా బాబుండు, నా మాట అస్సలు కూడా వినడు, అంటే పెద్దవాడు నా మాట వినకుండా చెడు దారుల్లో వెళ్తున్నాడు, చెడు మార్గాలను ఎంచుకుంటున్నారు. అలా జరగకుండా పిల్లలు చక్కగా మనం చెప్పిన దారుల్లో నడవాలి, మన మాట వినడానికి కూడా ఈ మిరియాల పరిహారం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి రెండు పరిహారాలు మనం ఏంటంటే కనుక రండి వీడియోలో చూద్దాము. మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ముందుగా ఏంటంటే భర్త భార్యల పరంగా మనం చెప్పుకున్నట్టయితే చాలా వరకు కూడా ఇంట్లో అంటే ఏదో తెలియని గొడవ జరుగుతూ ఉంటుంది. భర్త కొన్నిసార్లు ఏంటంటే కనుక బయటికి వెళ్ళి చాలా కష్టపడి అంటే అలసిపోయి ఇంటికి వచ్చిన తర్వాత భార్యను పట్టించుకోకపోతే భార్య ఏమనుకుంటుంది, నా మీద ప్రేమ లేదు కాబట్టి నన్ను చూడటం లేదు, నన్ను పట్టించుకోవటం లేదు, నన్ను దూరం పెడుతున్నారనేసి ఏంటంటే కొంచెం బాధపడిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు ఏంటంటే కనుక భర్త ఏదైనా అడిగినప్పుడు ఇవ్వకపోయినా, లేదంటే కనుక భార్య భర్తను కొంచెం అంటే పట్టించుకోకపోయినా భర్త కూడా అలాగే ఫీల్ అవుతూ ఉంటారు కదా. కాబట్టి ఇవేంటంటే కనుక రండి చిన్న చిన్నవి అంటే విషయాలు కావచ్చు, చిన్న చిన్న సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. కానీ ఒక విషయాన్ని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఏంటంటేనండి భర్త భార్య అన్నప్పుడు ఏంటంటే ఇద్దరు అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. అలానే కాకుండా ఇద్దరికి అండర్స్టాండింగ్ అనేది ఉండాలి. నువ్వెంతంటే నేనెంత అన్నట్టుగా ఉండకూడదు. అలానే కాకుండా ఏంటంటేనండి ఎప్పుడు కూడా ఏ రిలేషన్స్లో ఉన్నా సరే ఎదుటి వాళ్ళు చెప్పేది మనం వినాలి, మనం చెప్పేది అంటే అవతలి వాళ్ళు కూడా వినాలి. అప్పుడే ఏంటంటే కనుక ఆ రిలేషన్ చక్కగా అంటే ముందుకు సాగుతుంది. లేదంటే కనుక నా మాటే వినాలి, నేనే నెగ్గాలి, నేను చెప్పినట్టే వినాలి అనుకుంటారనుకోండి, అప్పుడేంటంటే కనుక అసలు ఆ రిలేషన్ అనేది ఇంకా వేస్ట్ అని చెప్పొచ్చు ఒక రకంగా చెప్పాలంటే. కాబట్టి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి చక్కగా ఈ విధంగా ఏంటంటే కనుక భర్త అంటే ఇప్పుడు మిమ్మల్ని ఏదైనా అంటున్నాడు, మిమ్మల్ని దూరం పెడుతున్నాడు అంటే దానికి ముందు ఏంటి రీజన్ అనేది తెలుసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక దానికి మీరు అంటే సొల్యూషన్ అనేది వెతుక్కోండి. అంతేకాని మా భర్త మమ్మల్ని దూరం పెడుతున్నారు కదా, మా భర్త మమ్మల్ని పట్టించుకోవడమే లేదనేసి చాలామంది కూడా విడిపోయే వాళ్ళు కూడా ఉంటారు కదా. అలా కాకుండా ఏంటంటే ముందు ఆలోచించుకొని ఆ తర్వాత మీరు అంటే ఏ కొన్ని విధి విధానాలను ఆచరించుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఏంటంటే కనుకనండి మీ భర్త మీ మాట వినటానికి, అలాగే కాకుండా ఏంటంటే మీకు అనుకూలంగా మారటానికి, మీరు కోరిన వ్యక్తి ఖచ్చితంగా మీ సొంతం అవ్వటానికి ఉపయోగపడుతుంది. దీనివల్ల ఎఫెక్ట్ అయితే ఏమి ఉండదు. అలానే కాకుండా ఇది వశీకరణ ప్రక్రియ అయితే కాదు, ఇది తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం చేయటం వల్ల మాత్రం మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. నమ్మకంతో ఎవరైతే పరిహారాన్ని చేస్తారో వారికి మాత్రం ఖచ్చితంగా ఫలితం వస్తుంది. 100కి 100 ఫలితం పొందుతారు. కాబట్టి ప్రయత్నించుకోండి. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారం ఏ రోజైనా చేయొచ్చు, ఇదే రోజు చేయాలని కాదు. కానీ మనం ఏంటంటేనండి సమయం అంటూ ఉందన్నమాట. ఈ రోజు చేయాలి ఆ రోజు చేయాలని కాదు, సమయాలలో చేసుకుంటే మాత్రం సరైన సమయాలలో చేసుకుంటే మనకు మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే సమయం అంటే ఏమీ లేదు, ఉదయం ఏంటంటే చేస్తే మీరు 12 లోపే చేసుకోవాలి. 12 ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే 3 నుంచి రాత్రి 10 గంటల 12 గంటల లోపు కూడా చేయొచ్చు. మిగిలిన సమయం ఉంది కదా, ఈ 12 నుంచి 2 గంటల సమయం, ఆ సమయాలలో చేయకూడదు. ఆ సమయాలలో చేసినా కానీ పెద్దగా ఫలితాలు అయితే రావు. దేని పరంగా చేసినా కానీ ఫలితం అయితే ఉంటుందండి. 7 మిరియాలను తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు గుర్తుపెట్టుకోండి, మిరియాలతో చేస్తే నిజంగా ఫలిస్తుందా అండి, ఫలితం వస్తుందా అండి అంటే కనుక తప్పకుండా ఫలితం వస్తుంది. ఎలా అనేది ఇప్పుడు మనం చూద్దామండి. మిరియాలు చూడటానికి నల్లగా ఉంటాయి కదా, అంటే నలుపు రంగులో ఉంటాయి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి, పరిహార పరంగా కూడా అవి అంతే మేలు చేస్తాయి. ఇవేంటంటే కనుక వీటి ఘాటు ఉంటుంది కదా, ఇవి లక్ష్మీదేవి ఇష్టపడుతూ ఉంటుంది అని మనకు కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఈ మిరియాలు అనేవి ఏంటంటేనండి చాలా శక్తిని కలిగి ఉంటాయన్నమాట. నలుపు రంగులో ఉండే కొన్ని పదార్థాలు ఉంటాయి కదా, వాటికి అతీత శక్తి ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి వీటితో పరిహారాలు చేస్తే తొందరగా ఫలితాలు వస్తాయి. మనం చేసిన పరిహారానికి మనం ఏంటంటే చక్కగా ఫలితం పొందవచ్చు. కాబట్టి మీరు ఏంటంటే కనుకనండి మిరియాలను తీసేసుకొని ఈ విధంగా చేసుకోండి. 7 మిరియాలను లెక్కబెట్టి తీసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఎడమ చేతిలో పట్టుకోండి. ఎవ్వరు చేసినా సరే, ఆడవారు మగవారు ఎవ్వరు చేసుకున్న ఎడమ చేతిలోని మాత్రమే పట్టుకోవాలి. అలా పట్టేసుకుని మీరు తలస్నానం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒంటి స్నానం చేయండి. ఈ పరిహారం చేసేటప్పుడు నాన్ వెజ్ని తినకూడదు. అలా తిని కనుక మనం పరిహారం చేసుకుంటే అది పెద్దగా మనకు అనుకూలించదు. అందుకే మీరు అంటే తినకుండా ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. మీరేంటంటే ముందుగా నమ్మండి, మాకు అంటే ఫలితం వస్తుంది, మేము ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతాము, పరిహారం మాకు సిద్ధిస్తుంది అనేసి మనం నమ్మామనుకోండి, ఇంకా మనకు అందులో రెట్టింపు ఫలితం అనేది లభిస్తుంది అనమాట. అందుకే ఇలా నమ్ముకొని మీరు చేసుకోండి. మీరేంటంటేనండి పరిహారం బయటికి వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే చేసేసుకుంటే సరిపోతుంది.
అలా చేసేసిన తర్వాత ఏంటంటే వాటిని కాల్చాలన్నమాట. మిరియాలు కాలుతాయని మీకు సందేహం కూడా రావచ్చు. మిరియాలు కొన్ని కర్పూర బిళ్ళలు వేస్తే అవి కాలిపోతాయి. లేదంటే కనుక మనం ధూపం వేసుకుంటాం కదా, అలా ఆ పాత్ర తీసుకొని మిరియాలను కచ్చాపచ్చగా దంచేసి మనం సంకల్పం చెప్పుకొని ఆ మిరియాలను అందులో వేసేసుకుని మీరేంటంటే కనుక చక్కగా కర్పూర బిళ్ళలు వేసేసి వెలిగించండి. వెలిగించిన తర్వాత ఆ బూడిద ఉంటుంది కదా, దాన్ని ఏంటంటే కనుక ఒక చెట్టు మొదట్లో పోసేయండి. లేదంటే నీళ్లను పోసేసి డ్రైనేజీలో కూడా పోసేయొచ్చు. అలా చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే కనుక ఎదుటి వాళ్ళల్లో ఏంటంటే కనుక మనపై కొంచెం నెగిటివ్ ఉంటుంది. కొన్నిసార్లు మనల్ని సరిగ్గా అర్థం చేసుకోరు. మనమంటే చాలా వరకు కూడా అంటే అసూయ, అలాగే కాకుండా ద్వేషం ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. మనం ప్రేమించిన వ్యక్తి కావచ్చు, మనం ఇష్టపడ్డ వ్యక్తి కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇలా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు కదండి. అలాంటివి తొలగిపోయి వారు మనల్ని దగ్గరికి తీసుకుని మనల్ని ప్రేమగా చూసుకోవటం, మనతో ప్రేమగా మాట్లాడటం ఇవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. కాలుస్తున్నాం కాబట్టి వ్యక్తిపై ఏదైనా చెడు ఉంటే అది తొలగిపోతుంది. వ్యక్తిలో ఏదైనా నెగిటివ్ ఉన్నా సరే అది తొలగిపోవటానికి 99% అవకాశం అయితే ఉంటుందన్నమాట. కావున అండి మీరు ఇలా నమ్మకంతో చేసుకోండి. ఇదంతా కూడా మనకు తంత్రశాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే నమ్మి చేసుకుంటారో వారికి మాత్రం తిరుగుండదు. కొంచెం ఫలితం కొందరికి స్లోగా రావచ్చు, కొందరికి ఫాస్ట్గా రావచ్చు, కానీ జరిగి తీరటానికైతే మ్యాక్సిమం అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా ప్రయత్నించుకోండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. మీ భర్త భార్యల పరంగా ఏదైతే ఇబ్బంది ఉంటుందో దాన్ని తొలగించుకోవచ్చు. ప్రేమికుల పరంగా కూడా ఏదైనా ఇబ్బంది ఉంటే తొలగించుకోవచ్చు. ఇది పిల్లల పరంగా కూడా చేయొచ్చు. అంటే ఇప్పుడు మన భర్త భార్య కోసం ఇలా చేస్తున్నాం కదా, పిల్లల పరంగా కూడా మిరియాలు అంటే ఇప్పుడు బాబు ఉన్నాడు అనుకోండి, మా బాబు మా మాట వినాలి, మా పాప మా మాట వినాలి, చెడుదారుల్లో వెళ్ళకూడదు, చెడు అలవాట్లకు బానిస కాకూడదు, మన మాట వినేటట్టుగా ఏంటంటే కనుక మనం చేసుకోవచ్చు. పిల్లల పరంగా భర్త పరంగా మనం చేస్తున్నాం కాబట్టి తప్పేమీ లేదు. ఇప్పుడు మన ఫ్యామిలీ బాగుంటేనే కదా నలుగురిలో మనకు పేరు ప్రతిష్టత గౌరవం. లేకపోతే ఏంటంటే కనుక మన ఫ్యామిలీ ఇలా అయిపోయింది అలా అయిపోయింది సూటిపోటి మాటలతోనే మనం ఏంటంటే కనుక చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అలా జరగకుండా ఉండటానికి అనమాట. దీనివల్ల ఎఫెక్ట్ అయితే ఏం కాదు. కాకపోతే కొందరికి తొందరగా ఫలితం వస్తుంది, కొందరికి లేటుగా ఫలితం వస్తుంది. అదే జరుగుతుంది, కానీ ఫలితం రావటం మాత్రం ఖచ్చితంగా ఖాయమండి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. పిల్లల పరంగా కావచ్చు, మీ భర్త పరంగా కావచ్చు, మీరు ప్రేమించిన వ్యక్తుల పరంగా కావచ్చు చేసుకోండి. పిల్లల పరంగా చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, తల్లిదండ్రులు ఏంటంటే కనుక చెడుగా చేయకండి. అంటే మా పిల్లలు మా మాట వినాలి, మంచి దారుల్లో నడవాలి, ఇదే చెప్పుకొని ఆ మిరియాలను కాల్చండి. వారిపై ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉంటే అది తొలగిపోతుంది, ఏదైనా కొంచెం నెగిటివిటీ ఉంటే అది కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. పిల్లలు కొంచెం అంటే మన దారుల్లోకి రావటానికి అవకాశం ఉంటుంది. అలా చెయ్యండి. ఒకవేళ ఇప్పుడు మన భర్త పరంగా మనం ప్రేమించిన వ్యక్తి పరంగా చేస్తున్నట్టయితే మనం ఏం చేయాలంటే కనుక మనం ప్రేమించి ఇప్పుడు మా భర్త ఉన్నాడండి, నా భర్త నేను ఇలా అంటే ఇలా ఉదాహరణకు చెబుతున్నా, నా భర్త శ్రీనివాస్ నా మాట వినాలి, నన్ను అర్థం చేసుకోవాలి, నేను అంటే నన్ను ఇష్టపడటం లేదు, నన్ను దూరం పెడుతున్నారు, ఇలా కాకుండా మేమిద్దరం బాగా కలిసి ఉండాలి అనేసి మనం భర్త పరంగా చేస్తున్నాం కదా, కాబట్టి తప్పేమీ లేదు. మన భర్త మన మాట వింటేనే మన కుటుంబం బాగుంటుంది. మనం కూడా భర్త మాట వింటేనే మన లైఫ్ అనేది బాగుండి మనం చక్కగా ఏంటంటే కనుక లైఫ్లో ఇంకా ఎదగగలుగుతాం. అంతేకాని ఎప్పుడు గొడవలు, అలానే కాకుండా ఎప్పుడు ఏడవడాలు, ఎప్పుడు కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు చేస్తే ఇంకా మన లైఫ్ అక్కడే ఉండిపోతుంది కదా. అలా కాకుండా ఈ విధంగా చేసేసుకోవటం వల్ల అయితే ఫలితాలు ఉంటాయి. భర్త పరంగా చేసేటప్పుడు ఇలా చేయండి. మీరు ప్రేమించిన వ్యక్తి పరంగా చేసేటప్పుడు కూడా ఇలాగే చేయండి. భర్త మన మాట వినడంలో తప్పేమీ లేదు.
కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. భార్య పరంగా కూడా ఇలాగే చేయొచ్చు. అలా చేసుకుంటే ఏంటంటే మన కుటుంబం అంతా బాగుంటుంది, మనకి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. కాబట్టి ఒకసారి ప్రయత్నించుకోండి. మీరు గుర్తు పెట్టుకోండి, ఇది కాల్చిన తర్వాత మీరు డ్రైనేజీలో కానీ లేదంటే కనుక ఏదైనా చెట్టు మొదట్లో కానీ పోసేయండి ఈ బూడిదంతా కూడా. కానీ ఆ మిరియాలను ఎట్టి పరిస్థితులు కూడా కాల్చాలి, కాల్చకుండా ఉంచకూడదు. ఇంట్లో ఎక్కడ కాల్చినా ఏం కాదు, కానీ ఎవరికి చెప్పకుండా ఎవరికి చూపించకుండా చేసుకుంటే మాత్రం మంచి ఫలితం ఉంటుంది. చాలా అద్భుతాలను అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు.